ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగులకు జూన్ రెండున DA విడుదల. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జూన్ రెండున ఉద్యోగులకు ప్రభుత్వం పెండింగ్ డిఏలలో ఒక DA విడుదల చేయనట్లు సమాచారం. అలాగే ఇతర బకాయిలను, రిటైర్మెంట్ బెనిఫిట్లను చెల్లించడంతో పాటు ఓ ఆరోగ్య పథకాన్ని ప్రకటిస్తారని తెలుస్తూ ఉంది. ప్రభుత్వం ఏర్పాటు చేసిన అధికారుల కమిటీ కొన్ని డిమాండ్లకు అంగీకరించినట్లు ఉద్యోగ సంఘాల నేతలు చెబుతున్నారు. సీఎం రేవంత్తో చర్చించిన అనంతరం సీఎస్ అధికార ప్రకటన చేస్తారని పేర్కొంటున్నారు. ఇక్కడ ప్రధానంగా చూసినట్లయితే ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ డిఏలలో ఐదు, మొత్తం ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఐదు డిఏలు, అందులో వచ్చి ఒక DA ఇస్తారని చెప్పేసి అయితే వార్తలు వస్తూ ఉన్నాయి. అలాగే దీంతో పాటుగా next E H S employee health scheme ఇది కూడా ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తూ ఉంది. చూడాలి త్వరలో దీనిపై అంటే ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో. సో ఇది మనకి ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.